ఇంట్లో అందరూ పనుకున్న తర్వాత విశ్వ అయితే బయటకు వస్తాడు. విశ్వాన్ని చూసి అమూల్య కూడా బయటకు వస్తుంది. అమూల్య విశ్వతో ఇలా అంటుంది, నువ్వు ఇలాంటి వాడవని అస్సలు అనుకోలేదు విశ్వ, నేను నన్ను ఇంత మోసం చేస్తావా? నన్ను ట్రాప్ చేసింది ప్రేమని మీ ఇంటికి రప్పించుకోవడానికా? ఏంటి నేను నీ చుట్టూ తిరిగి నిన్ను నేను ప్రేమించానా? ఇలా అంటే అబద్ధాలు ఎలా ఆడావు విశ్వ నువ్వు అంటే, ఏంటి అమూల్య నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? అయినా నిన్ను నేను ప్రేమించాను, నిన్ను నేను చేసుకుంటే మా చెల్లెలు మా ఇంటికి ఎలా వస్తుంది? ఒకవేళ నిన్ను నేను హింసిస్తే అక్కడ నా చెల్లెల్ని కూడా మీ అన్నయ్య హింసిస్తాడు కదా, అలా నేను ఎందుకు చేస్తాను? నువ్వు అర్థం చేసుకుంటే చాలు నన్ను అని చెప్పేసి అనడంతో అమూల్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మన ఇద్దరిని కావాలని విడదీయడానికి వీళ్ళు ఇలా చూస్తున్నారు, మనం కలిసాము అంటే మన రెండు కుటుంబాలు ఎప్పటికైనా కలుస్తాయి అని చెప్పడంతో అమూల్య మళ్ళా ఆలోచనలో పడుతుంది.